మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్. అక్టోబర్ నెల 26వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: ఆయన ఆ జనసమూహములను పంపివేసి ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కిపోయి సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉండెను. పరిశుద్ధుడైన మత్తయి వ్రాసిన సువార్త 14వ అధ్యాయము 23వ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. మనిషిగా యేసుక్రీస్తు ఏకాంతానికి ఉన్న ప్రాముఖ్యతను గ్రహించాడు. తనంతట తాను ఒంటరిగా ఉండేవాడు. మనుషులతో సహవాసం మనలను మన నుండి బయటకు ఈడ్చి అలసిపోయేలా చేస్తుంది. యేసుక్రీస్తుకు ఇది తెలుసు. ఒంటరితనంలో తన శక్తులన్నిటినీ కూడగట్టుకోవాలని, తాను నెరవేర్చవలసిన కార్యాన్ని నెమరవేసుకుంటూ ఉండాలని, తన మానవ బలహీనతలను తండ్రిపై ఆధారపడడం ద్వారా జయిస్తూ ఉండాలని గ్రహించుకుంటూ ఉండేవాడు. క్రైస్తవుడికి ఇది మరింత అవసరం. ఆత్మీయ వాస్తవాలతో తండ్రి అయిన దేవునితో ఒంటరిగా గడపాలి. సాక్షాత్తు యేసు ప్రభువుకే ఈ ఏకాంత ధ్యానం లేకుండా దైవశక్తిని తనలో నింపుకోవడం, తన పనుల్ని పూర్తి చేయడం సాధ్యమయ్యేది కాదు. ఇక మన విషయం చెప్పాలా? ఈ ధన్యకరమైన కళను అందరూ సాధన చేయాలని దేవుడు ఆశిస్తున్నాడు. ఈ ఉన్నతమైన పరిశుద్ధ మహద్భాగ్యాన్ని అందరూ సొంతం చేసుకోవాలని, ప్రతి విశ్వాసి దేవునితో ఒంటరిగా గడపడాన్ని కోరుకోవాలని ఆజ్ఞాపిస్తున్నాడు. దేవుడు కేవలం నాతో కొంతకాలం గడపడం కన్నా కోరుకోదగింది ఇంకేముంది? క్రీస్తుతో ఒంటరిగా సమయం గడుపు. శిష్యులు ఆయన వద్దకు ఏకాంతంగా వచ్చినప్పుడు ఆయన వాళ్లకు కొన్ని విషయాలను వివరిస్తూ ఉండేవాడు. ఇది నీకు అనుభవం కావాలి. నీకు కొన్ని సత్యాలు అర్థం కావాలంటే జనులందరినీ పంపివేసి ఒక్కడివే క్రీస్తుతో ఉండాలి. ప్రపంచం మొత్తంలో నువ్వు ఒక్కడివే ఉన్నావని అనుభూతి, దేవునితో ఒంటరిగా ఉన్న అనుభవం కలగాలి. నీ ఆలోచనంతా ఒకే బిందువు దగ్గర కేంద్రీకృతం కావాలి. దేవుడు, నేను, ఈ విశాల విశ్వంలో ఆయన, నువ్వు తప్ప వేరే ప్రాణి లేనట్టు ఉండాలి. అలాంటి ఏకాంతాన్ని సాధన చెయ్యి. జనసమూహాలను దూరంగా పంపించెయ్యి. జనసమూహాలను దూరంగా పంపించెయ్యి. నీ హృదయంలో నిశ్చలతను సాధన చెయ్యి. నీకు దేవునికి మధ్య మరెవరో చొరబడకుండా చూసుకో. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు, మీ తలంపులకు కావలి ఉండును గాక.
ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, జీవంగల దేవ, జీవాధిపతి, ఇచ్చిన మరి ఒక మంచి అనుభవ వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. అయ్యా, నిజంగా నీతో ఒంటరిగా గడపటంలో ఉన్న ధన్యత ఈ దినం మేము తెలుసుకుంటూ వచ్చాం ప్రభా. ఏసయ్యా, నువ్వు భూమి మీద ఉన్నప్పుడు నీవు కూడా ప్రభా ఒక మానవుడిలాగా తండ్రితో ఏకాంతంగా గడిపిన సందర్భాలు ఉన్నాయి కదా ప్రభా. మేము కూడా ప్రభా నీతో ఒంటరిగా గడపటానికి, నీతో ఏకాంతంగా గడపడానికి సహాయం చేయండి అయ్యా. తద్వారా వచ్చే ఆత్మశక్తిని, ఆత్మబలాన్ని మేము పొందుకోవడానికి సహాయం చేయండి అయ్యా. ఎడారిలో సెలవులు నీ బిడ్డలు ఎవరెవరైతే తండ్రి దేవా ఇప్పటికీ ఈ అనుభవంలో లేరో ప్రభా, వారు ఈ దినం నుంచి ఒంటరిగా నీతో గడపటం అనే అనుభవంలోకి రావటానికి సహాయం చేయమని వేడుకొంచు. మరి ముఖ్యంగా ఈ దినం నీ బిడ్డలు చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం ప్రభా. ప్రపంచ దేశాల్లో శాంతి సమాధానం దయచేయమని వేడుకొంచున్నాం ప్రభా. అయ్యా, రష్యా ఉక్రెయిన్ మధ్య కూడా యుద్ధం సాగుతూ ఉంటుండగా కనికరం చూపించి చిత్తమైతే అది ఆగిపోవడానికి సహాయం చేయండి అయ్యా. ఏదేమైనప్పటికీ ప్రభా నీ యొక్క ప్రవచనాలు నెరవేరుతున్నాయి ప్రభా. కరువులు, భూకంపాలు, యుద్ధాలు జరుగుతూ ఉంటుండగా అనేకులు ఈ పరిస్థితులను చూసి అయ్యా నీవు త్వరలో తిరిగి రాబోతున్నావు అని చెప్పేసి తెలుసుకునే కృపా ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయమని, మరి ముఖ్యంగా అనేకులు ప్రభా యుద్ధంలో చనిపోయి ఉన్నారయ్యా, వారి కుటుంబాలకి కావాల్సిన ఆదరణ దయచేయండి అయ్యా. యుద్ధం కారణం చేత ప్రభు ఎంతోమంది ఎన్నో రకాలైన ఇబ్బందులు ఉన్నారయ్యా, కనికరం చూపించి అయ్యా వారు కూడా కావాల్సిన సహాయము అందటానికి సహాయం చేయండి అయ్యా. అలాగనో ప్రభా మా భారతదేశంలో ఇచ్చిన శాంతిని సమాధానాన్ని బట్టి నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.